మైక్ దొరకగానే సూక్తి ముక్తావళి వల్లించే రాజకీయ నాయకులను చాలామందిని చూశాం. అయితే ఆ కోవలోకే సర్వోన్నత న్యాయస్థానంలో సర్వోన్నత పదవి నుంచి పదవి విరమణ చేసిన వారు కూడా చేరితే ప్రజలకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి గౌరవ ఎన్వి రమణ గారు అమరావతిలో విట్ విద్యాసంస్థ స్నాతకోత్సవంలో చేసిన ప్రసంగం ఆలోచనలను చిలికే విధంగా ఉంది. అందుకు ఆయనను అభినందించాలి. అయితే ఆయన ప్రసంగంలో చేసిన సూత్రీకరణలు, విమర్శల గురించి పరిశీలించాల్సి ఉంటుంది. చట్టబద్ధమైన పాలన సజావుగా జరిగేలా చూసేందుకు రానున్న రోజుల్లో రైతులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు, పౌర సమాజంలో పనిచేసేవారు స్థిరంగా నిలబడాలని మాజీ సీజేఐ జస్టిస్ రమణ గారు ఉద్బోధించారు. అందుకు కూడా ఆయనను అభినందించవచ్చు. అయితే దేశంలోని అన్ని కోర్టుల్లో దాదాపు ఆరు కోట్ల పెండింగ్ కేసులను ఎవరిని ప్రశ్నించాలి? దేశ జనాభాలో సగం మందిని వాది తరఫునో ప్రతివాది తరఫునో కోర్టుల చుట్టూ తిప్పుతున్న వ్యవస్థలో ఎవరిని తప్పు పట్టాలి? రాజ్యాంగ అంశాలు ఇమిడి ఉన్న కేసుల్లో విచారణ తీర్పులు వాయిదా వేస్తున్న న్యాయమూర్తులు నిజంగానే సమాజాన్ని రక్షిస్తారా? ప్రముఖ వ్యక్తులు, ధనికులకు సంబంధించిన కేసులు, పెగాసస్ వంటి పౌరస్వేచ్ఛలు ఇమిడి ఉన్న కేసులలో లౌక్యంగా తీర్పులు చెప్పే న్యాయ వ్యవస్థ నిజంగానే రాజ్యాంగ స్ఫూర్తిని రక్షిస్తుందా? ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రభుసమ్మితంగా అధికారంలో ఉన్న వారికి నొప్పి తగలకుండా తీర్పులు ఇచ్చే న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తులు నిజానికి సమాజానికి బలమైన పునాదిగా ఉంటారా? రాజ్యాంగ స్ఫూర్తికి అనుకూలంగా తీర్పులు ఇచ్చేవారికి, వారి కుటుంబ సభ్యులకు రాజకీయ కారణాల వల్ల ఒత్తిళ్ళు, బదిలీలు, వేధింపులు ఉండకూడదన్న మాట నూటికి నూరు పాళ్ళు సత్యం. ఈ విషయంలో పూర్తిగా సి మాజీ సీజేఐ ఎన్వి రమణ గారితో మనం ఏకీభవించవచ్చు. అయితే న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ ఈ వేధింపులను నిరోధించడానికి గట్టిగా నిలబడగలదా? పాపం అంతా మూటకట్టి రాజకీయ నాయకుల మీద నెట్టేయటం ఏమిటి? రాజ్యాంగం న్యాయ వ్యవస్థకు స్పష్టమైన స్వతంత్రమైన అధికారాలను ఇచ్చింది కదా, వాటిని ఎందుకు సద్వినియోగం చేసుకోవటం లేదు? మాజీ సీజేఐ గౌరవ ఎన్వి రమణ గారు చెప్పినట్లు జ్యూరిస్టులు, లాయర్లు, కోర్టులు ఒత్తిడికి లొంగకపోతే రాజకీయ నాయకుల ఆటలు సాగుతాయా? రాజకీయ నాయకులకు క్లిష్ట సమయంలో గోడ మీద పిల్లుల్లా వ్యవహరిస్తారన్నది జగమెరిగిన సత్యం. న్యాయ వ్యవస్థ స్థిరంగా నిలబడి రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెడితే పెగాసస్ తీర్పు, రాఫెల్ యుద్ధ విమానాల తీర్పు, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీర్పు, ప్రార్థనా స్థలాల చట్టాల అమలులో తీర్పులు, బాబ్రీ మసీద్ తీర్పు ఈ విధంగా వచ్చేవా? ఇవి సమాధానం లేని ప్రశ్నలు.
ఇక గౌరవ మాజీ సీజే ఎన్వి రమణ గారు అమరావతి రాజధానిలో భూముల వ్యవహారాల గురించి ప్రస్తావించకుండా ఆగలేకపోయారు. న్యాయమూర్తులు తమ తీర్పుల ద్వారా ప్రజల ముందుకు రావాలే తప్ప తమ రాజకీయ ప్రకటన ద్వారా కాదన్నది న్యాయ కోవిదుల అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని కొందరు గౌరవించకపోవచ్చు. వారిలో మాజీ సీజేఐ గారు కూడా ఉన్నారా అన్న అనుమానం కలుగుతుంది. ఆయన కుటుంబ సభ్యులు అమరావతి పరిసరాల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ ద్వారా భూములు కొనుగోలు చేశారన్నది ప్రజాభిప్రాయం. కోర్టులు దీన్ని కొట్టేసినా కానీ ప్రజాభిప్రాయంలో మాత్రం ఏమాత్రం మార్పు లేదన్న విషయాన్ని గమనించాలి. దానిపై విచారణ జరిపితే ఆ సమాచారాన్ని మీడియా ప్రచురించరాదని, టెలికాస్ట్ చేయరాదని అసాధారణ గ్యాగ్ ఆర్డర్ వెనుక ఎవరున్నారు? తెలుగు రాష్ట్రాల ప్రజలకు బాగా తెలుసు. రిజర్వ్ బ్యాంకు నిబంధనలు ఉల్లంఘించిన పత్రికాధిపతి రామోజీరావు జీవించి ఉండగా తుది తీర్పు రాకుండా అడ్డుకున్నది ఎవరో కూడా ప్రజలకు తెలుసు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన అనేక తీర్పుల వెనుక ప్రేరక శక్తి, కారక శక్తి ఎవరో కూడా ప్రజలకు తెలుసు. అమరావతి నిర్మాణాన్ని ఆరు నెలల్లో పూర్తి చేయండి, మూడు నెలల్లో పూర్తి చేయండి అని తీర్పులు చెప్పిన న్యాయమూర్తులు ఒత్తిడికి గురి కాకుండానే తీర్పులు ఇచ్చారా? సుప్రీంకోర్టు ఈ తీర్పులను అపహాస్యం చేయటం వెనుక కూడా రాజకీయ హస్తం ఉందంటారా? సర్వోన్నత న్యాయస్థానంలో న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తిని, ప్రధాన న్యాయమూర్తి కాబోయే వ్యక్తిని ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏమీ చేయలేరన్నది జగమెరిగిన సత్యం. గౌరవ జస్టిస్ ఎన్వి రమణ గారు తన సుదీర్ఘ పదవీ కాలంలో ఇచ్చిన విప్లవాత్మక తీర్పుల గురించి ప్రజలు చర్చించటం లేదు, గుర్తుపెట్టుకోవటం లేదు. ఆయనను తెలుగుదేశం ఆయనకు తెలుగుదేశం పార్టీతో ఉన్న అనుబంధాన్నే ఎక్కువ గుర్తు చేసుకుంటున్నారు. అమరావతిలో షెడ్యూల్డ్ కులాలకు కేటాయించిన భూములను తెలుగుదేశం పెద్దలు తక్కువ ధరకు కాజేసి ల్యాండ్ పూలింగ్కి ఇచ్చి లబ్ధి పొందితే షెడ్యూల్డ్ కులాలకు న్యాయం జరిగేలా వైసీపీ ప్రభుత్వం చట్టం తెచ్చినా అడుగు ముందుకు పడకుండా చేసింది ఎవరు అన్న విషయం మీద ప్రజలు చర్చించుకుంటున్నారు. విశాఖలో రికార్డులు తారుమారు చేసి లక్షల ఎకరాల భూమి కబ్జా ఎవరి పాలనలో జరిగింది? హుద్హుద్ తుఫాను రికార్డులు మాయమయ్యాయని కళ్ళబొల్లి కబుర్లు చెబితే ప్రజలు నమ్మాలా? సర్కారు భూమి తనఖా పెట్టి బ్యాంకుల్లో రుణం తీసుకుంటే ప్రజలు మౌనంగా ఉండాలా? భీమిలీలో నాలుగు వేల ఐదు వందలు, పెందుర్తిలో మూడు వేల ఐదు వందలు, అనకాపల్లిలో ఆరు వేల ఐదు వందలు, యలమంచిలిలో నాలుగు వేలు, విశాఖ సిటీలో మూడు వందల ఎకరాలు కబ్జాలు చేసినా విచారణ ఎందుకు జరగటం లేదు? కోర్టుల్లో స్టేలు తెచ్చుకుంటే దానికి కారణం ఎవరు? స్టేలు ఇస్తున్న వారు ఎవరు? అమరావతిలో కబ్జాల గురించి మాట్లాడితే చాలామంది భుజాలు తడుముకుంటారు. అందుకనే మనం భర్తృహరి గారు చెప్పినట్లు జీర్ణమంగే సుభాషితం అనుకోవటం మంచిది. ఈ సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ ఏమన్నారో కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవడం సమంజసంగా ఉంటుంది. Many people, especially ignorant people, want to punish you for speaking the truth, for being correct, for being you. Never apologize for being correct or for being years ahead of your time. If you are right and you know it, speak your mind. Even if you are minority of one, the truth is still to be the will be the truth. మళ్ళీ ఒకసారి చదువుతాను. Many people, especially ignorant people, want to punish you for speaking the truth. నిజం చెప్పినందుకు నిన్ను శిక్షించాలని చాలామంది చెప్తుంటారు. For being correct, for being you, నువ్వు నీలాగా ఉన్నందుకు, నువ్వు నిజాలే చెప్పినందుకు నిన్ను శిక్షించాలని ముఖ్యంగా అజ్ఞానులు ప్రయత్నం చేస్తూ ఉంటారు. Never apologize for being correct అంటే నువ్వు నిజమే చెప్పినప్పుడు ఎవరికి క్షమాపణ అడక్కు. For for being years ahead of your time, నీ కాలానికంటే నువ్వు చాలా ముందున్నందుకు ఎవరిని క్షమాపణ అడక్కు. If you are right and you know it అంటే నువ్వు చెప్తున్నది చేస్తున్నది కరెక్ట్, సరైనది అన్నప్పుడు, ఆ విషయం నీకు తెలిసినప్పుడు స్పీక్ your mind, నువ్వు నీ మన మనసులో ఏముందో అది మాట్లాడు. Even if you are minority of one అంటే నువ్వు ఒక్కడవే నిజం మాట్లాడుతూ ఉండవచ్చు, అయినప్పటికీ నువ్వు ఏమాత్రం వెనుకాడకుండా మాట్లాడు. The truth is still the truth. నిజము నిజమే, ఎప్పుడూ నిజమే. నిజము నిలకడమే తెలుస్తుంటారు కదా, నిజము ఎప్పుడూ నిజమే. మహాత్మా గాంధీ చెప్పినట్లు ఆ నిజాన్ని మాట్లాడటానికి మనం ప్రయత్నిద్దాం.